సో ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మన నేతి బీరకాయ పీచులతో తయారు చేసుకున్న బాడీ స్క్రబ్బర్స్ అండి. సో మనం చక్కగా మనం వాటిల్ని పండించుకుని మొక్కలు వేసుకుని ఎండిపోయినాక ఇలాగా బాడీ స్క్రబ్స్ ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దరుగాని. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. పోతే ఏమవుతుందంటే నీడొచ్చేసి మామూలుగా అనుకోండి, ఇది మా ఇదివరకు మనకి నేతి బీరకాయలు అంటే స్పాంజ్ గార్డ్స్ యూజువల్గా వింటర్ సీజన్లో కార్తీక మాసంలో బండ గుర్తులాగా మనకి దొరికేవి ఇదివరకు వింటర్లోనే. సో వింటర్ అయిపోయినాక సమ్మర్ ఉండటం వల్ల న్యాచురల్గానే చెట్టుకి ఎండిపోవటం, అవి సీడ్స్ కలెక్ట్ చేసేసినాక మనం కోసుకున్నాక జస్ట్ పెచ్చు తీసేసుకుంటే తయారైపోయాయి. అంటే ఇదంతా ప్రాపర్గా ఇలా ఈ కలర్లో. ఓకే, సో అది పెద్ద ఇబ్బంది ఉండేది కాదు. బట్ ఇది ఏంటంటే నేను గ్రో చేసింది ఇయర్ లాంగ్, మొత్తం సంవత్సరం అంతా కాసే వెరైటీ. అదేమవుతుందంటే వర్షాలు అవి పడటం, ఎప్పుడు పడితే అప్పుడు కాస్తున్నాయి. సో వర్షాకాలంలో కానీ లేకపోతే ముందువి ఉంచేసినా కూడా తడిచిపోయి పాడైపోవటం. సో మన వరకు ఇన్నాళ్ళ నుంచి మనం చేస్తున్నాం కదండి, ప్రాపర్గా నేను కోసింది ఇలా సేవ్ చేసిందే లేదు. సో అందుకని ఈసారి ఇలాగా పచ్చిగా ఉన్నప్పుడే, అండ్ ఇవి మోస్ట్లీ మనకి బయట దొరికేవన్నీ కూడా ఈ కలర్లో వైట్గా చక్కగా క్లియర్గా ఉంటాయి అన్నమాట. సో అందుకని ఈసారి ట్రై చేసాము, చాలా బాగా తయారైంది, మీకు కూడా చెప్తాను. అండ్ మీరు ఇలాగా ఈ స్క్రబ్స్ గ్రో చేసుకోవాలంటే నేతి బీరకాయలు స్పాంజ్ గార్డ్స్ ఉంటాయి కదండి, త్రూ అవుట్ the year పెంచే వెరైటీ అయితే ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చు. లేకపోతే కనుక మనం ఆగస్ట్ సెప్టెంబర్లో విత్తనాలు పెట్టుకుంటే మనకి ఆ సీజన్ అయ్యే వరకు కాస్తే, సీజన్ అయిపోయినాక అంటే మీకు ఎన్ని కావాలని కోసుకుని కొన్ని ఏమో వదిలేసుకోవచ్చు. డార్క్ కలర్ చెట్టున ఎండిపోయినాక వదిలేసి సీడ్స్ కొంచెం కలెక్ట్ చేసుకుని తర్వాత జస్ట్ పైన తొక్క తీసేసుకుంటే సరిపోద్ది. ఓకే, సో ఇవాళ ఇవన్నీ కూడా చూద్దరు కానీ లేక మూత పగిలిపోతుంది నీకు, అట్లే అక్కడ కూర్చో. ఓకే, ముందుగా తొక్కు సెపరేట్ చేసుకోవాలి. నీ ముక్కు పగిలిపోద్ది నాన్న, నేను ఎందుకు వస్తున్నావు?
ఇట్రా అటు నిశాంత్ దగ్గరికి వెళ్ళకిటా సాకమా. చాలా బాగా ముద్దిరిపోయినవండి ఇవి. పెద్ద సైజు కూడా అవుతున్నాయి ఇవి. ఇంకా లాస్ట్ కాయలు పాదు ఇంకా ఎండిపోతుందని ఇంకా తీసేసాం. ఓకే అండి. ఇప్పుడు ఇవి నీళ్ళల్లో శుభ్రంగా పిసికి కడిగామంటే ఆ లోపల ఉన్న గుజ్జు ఏమీ లేదు, నురగలాగా వస్తుంది. సో అదంతా ఒక్కసారి 2-3 సార్లు, ఒకసారి కాదు 2-3 సార్లు మనం కడిగేసుకుని ఎండబెట్టుకోవటమే. ఉంది కదా ఇది బాగా. ఇవి లోపల ఉన్నది కుదిరితే చేత్తో తీసేయటం. ఏది ఈజీగా రాదండి, కొంచెం మన ఎఫర్ట్ అనేది పెట్టాలి. నురగ చూసారా ఎలా వస్తుందో. ఇలాగా ఫుల్గా డ్రై అవ్వకముందు మనం హార్వెస్ట్ చేసాం అనుకోండి ఈ పీచ్ని, మనకి బయట అమ్మేటట్టు వైట్ కలర్లో వస్తున్నాయి. అదే చెట్టును ఫుల్గా ఎండిపోనిచ్చామంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది, అంతే తేడా. ఇలాగ 2-3 సార్లు ఇదిగోండి, ఏమన్నా గుజ్జు ఉంటే ఇలా లాగేయటమే. ఈ సీడ్స్ అవి ఎండిపోయి నాకు వచ్చేస్తున్నాయి. సో ఇలాగా ఇంకొకసారి కూడా కడిగేసి ఆరబెట్టేసుకోవటమే. ఓకే, సో ఇలాగా ఇంకొకసారి కడిగేసుకుని ఎండలోనో లేకపోతే నీడలోనో ఆరబెట్టేసుకోవటమేనండి. సో ఇవి మామూలుగా అనుకోండి ఎండిపోయినవి చెట్టు మీద నుంచి తీసి తొక్క తీసేసి ఇలా కూడా మోస్ట్లీ ఇలాగే వాడతాము. బయట దొరికే వాటిని కొంచెం సోగ్గా తయారు చేసి అమ్ముతున్నారు. సో మనం పిల్లలకి మనం వాడుకోమని ఇచ్చినా లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ చేసినా కొంచెం అది అపియరెన్స్ కూడా ఎంతో కొంత ఉంటుంది కదా దాని ఇది. సో అందుకని వాళ్ళు కొంచెం డిఫరెంట్ షేప్స్లో మనం ఇంకొంచెం బాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, దీన్ని ముందు ఇలా మధ్యలో స్లిట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకున్నాము. ఓకే, ఓపెన్ చేసుకున్న ఈ కావాలంటే ఈ మధ్యలో ఉన్న రిడ్జెస్ ఉంటాయి కదండి, కన్నాలు, ఆ కన్నాలు ఉంచుకోవచ్చు. పీచే కదా ఏదైనా, 4-5 సార్లు తడిపినాక మళ్ళీ ఏదైనా ఒకటే కదా. సో బయట అమ్మేవాళ్ళు ఇవన్నీ పీకేసి ప్లెయిన్గా చేస్తారు, బట్ అవి పల్చగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది థిక్గా ఉండే పీచ్ కాబట్టి దీన్ని మనం ఇలాగా రోలింగ్ పిన్ అప్పడాలు కర్ర పెట్టి చక్కగా ఇలాగా ఒత్తుకుని, ఓకే, అండ్ ఇది ఇక్కడ సన్నం, ఇక్కడ లావు, ఇక్కడ సన్నం ఉంటుంది కదా. సో అందుకని ఇలా ఫోల్డ్ చేసి మనం చేసుకున్నప్పుడు అన్నీ ఈవెన్గా ఉంటాయి. పర్వాలేదు అనుకుంటే ఓకే, లేదు ప్రాపర్ సైజులో కావాలంటే ఇలా మడత పెట్టుకుని కరెక్ట్ సైజులో ఇదిగోండి చూడండి కట్ చేసుకున్నాను, స్క్వేర్ లాగా లేకపోతే ప్రాపర్ రెక్టాంగిల్ లాగా. సో that మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నప్పుడు అవి కరెక్ట్ షేప్లో ఉంటాయి. ఓకే, ఇప్పుడు మీరు ఇలా తయారు చేసుకున్న వాటిల్ని మెషిన్ ఇంట్లో ఉన్నాయనుకోండి మనకి కుట్లు వేసేసుకోవచ్చు డైరెక్ట్గా మెషిన్ మీద. లేదు కొంచెం హ్యాండ్ మేడ్ లుక్ రావాలంటే ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను కదా, ఇలాగా ఊలు పెట్టుకుని చక్కగా ఎడ్జెస్ అన్నీ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది లవ్ షేప్లో కట్ చేశాను కదా, ఇలా ఫోల్డ్ చేసి, ఓకే, ఇది ఇలాంటి దాన్నే ఇలా ఫోల్డ్ చేసి షేప్ ఇచ్చుకోవటమే మనం. ఇలాగ ఏమన్నా లవ్ షేపో లేకపోతే ఇంకో పువ్వు షేపో ఇంకేదన్నా కావాలనుకోండి, అవన్నీ కన్నా simple rectangle is simple and easy also. Okay, and హ్యాండీగా కూడా ఉంటుంది మనకి. చిన్న చిన్న చక్కగా పిల్లలకి ఒక్కొక్కటి ఒకటి ఇచ్చి తోముకోమంటే చక్కగా తోముకుంటారు, కొత్తది ఐటమ్ ఎక్సైట్మెంట్. ఓకే, ఇలాగా లేకపోతే ఫోల్డ్ చేసుకుని ఇదిగోండి ఇలా ఉందా, ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసినాక జస్ట్ లవ్ అనుకోండి, లవ్ సింబల్ ఎలాగా ఉంటుంది మనకి. ఇది జస్ట్ ఇది ఇలాగా ఇక్కడి నుంచి ఈ షేప్లో కట్ చేసుకున్నాం అనుకో, ఇలాగా ఇది ఇలాగా ఈ ఎడ్జెస్ తీసేసుకుని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి. ఓకే, ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే రెండు లేయర్లు ఉంటాయి కదా. ఓకే, దీనికైతే నేను ఇవి లోపలికి మడత పెట్టేసా, మడత పెట్టి కుట్టాను. ఇవి మందంగా ఉన్నాయి కదా, ఇది పలుచగా ఉంది కాబట్టి లోపలికి వెళ్ళిపోయింది. అడ్జస్ట్ ఏమీ గుచ్చుకోకుండా చక్కగా పిల్లలకి పలుచగా ఉన్నవి. అదే కొంచెం మందంగా ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు ఇవి ఇలాగా ఉంచి మనం చైన్ స్టిచ్ వేసుకుంటాం కదా, ఓవర్లాక్ లాగా కనపడుతుంది అన్నమాట. ఇలా. ఓకే, దీని మీద నుంచి దగ్గర దగ్గరగా వేసుకోవచ్చు, దూరం దూరంగా వేసుకోవచ్చు. ఈ సూది I mean దారం ముడి బయటికి కనపడకుండా ఇక్కడి నుంచి తీసాను. ఓకే, ఫినిషింగ్ కూడా మ్యాటర్స్ కదా. ఇవన్నీ ఏంటంటే మెషిన్ కుట్టు కాకుండా ఇవంటే ఎవరికన్నా గిఫ్ట్ చేసేటప్పుడు అది వాళ్ళు మనం మన చేతులతో చేసాము కాబట్టి కొంచెం వాల్యూ ఎక్కువ. Hand made with love. Simple, మనం గొలుసు కుట్టు కొడతాం కదా చైన్ స్టిచ్, అలాగా సూది దోపి ఇలా తిప్పేసి, ఏం లేదు నీట్గా ఫినిషింగ్ బాగుంటుందని. లేకపోతే జస్ట్ మనకి ఏది రాకపోతే దాన్ని రెండు రెండు కలిపేసి మామూలుగా కుట్టేసుకోవచ్చు. ఓకే, సో ఇలాగా మనం సొంతంగా ఫుడ్ పండించడం కాకుండా ఇంట్లో కూడా అండి ఇలా తయారు చేసుకుంటే ఎంత సాటిస్ఫాక్షన్ కదా. అండ్ ఇవన్నీ కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్, సస్టైనబుల్గా మన గార్డెన్ నుండే అన్నీ సరిపోతున్నాయి మనకి, బయట ఏం కొనుక్కోకుండా. అండ్ ఇలా ప్లాస్టిక్ యూసేజ్ కూడా మనకు చాలా వరకు తగ్గిపోతుంది. ఇవే కాకుండా మనం వీటికి తోడుగా మనం ఇంట్లో సున్నిపిండ్లు, కెమికల్స్ కాకుండా, సోప్స్ అవి కాకుండా ఇంట్లో న్యాచురల్ పద్ధతిలో ఇదివరకు వాడేవి అన్నీ, కుంకుడుకాయలు, షాంపూస్ కాకుండా అంట్లు తోముకుంటానికి బూడిద వాడేవారు. మీకు చూసే ఉండుంటారు, ఊర్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. బూడిదను ఊక పొట్టు గడ్డి పెట్టి తోమేవారు ఇదివరకు. నాకు బాగా గుర్తు పాలేర్లు. ఎంత తెల్లగా నల్లగా మాడిపోయినాయి కూడా చక్కగా వదిలేయి. సో అలాగా మనం న్యాచురల్వి వాడామనుకోండి, ఈ సబ్బు నురుగులు అవి కూడా మనకి డ్రైనేజెస్లోకి వెళ్ళిపోయి అక్కడ ఉండాల్సిన మైక్రోబయోమ్ని అంటే మైక్రోబ్స్ని చంపేయటం వల్ల ఆ మురుకు కంపు మనకి. సో న్యాచురల్ వాడామనుకోండి, ఆ మురుకు కంపు రాకుండా అవి మళ్ళీ వాటిని బ్రేక్ డౌన్ చేసే మైక్రోబ్స్ ఉంటాయి అనుకోండి, అప్పుడు అసలు వాసన కుళ్ళు ఏముండదు. ఇదివరకు మనకి డ్రైనేజ్ సిస్టమ్ లేనప్పుడు కూడా ఎంత హెల్దీ కండిషన్స్ ఉండేచ్చు ఆలోచించండి. సో ఎప్పుడైతే మనం కెమికల్స్ని ఇంట్రడ్యూస్ చేసామో ఇవన్నీ చచ్చిపోవటం వల్ల మనకి ఈ తలనొప్పులన్నీ. సో వీలైనంత వరకు అవాయిడ్ చేసి, ఓకే, సస్టైనబుల్ లైఫ్ స్టైల్ని మనం మన పిల్లలకు కూడా చూపిస్తూ ఉండాలండి. ఇవన్నీ మనం చేస్తే రేపు వాళ్ళకి దీని ఇంపార్టెన్స్ అర్థమయ్యి వాళ్ళు కూడా అసలు దాని ఇంపార్టెన్స్ ఏంటి అనే దాన్ని బాగా జీర్ణించుకుని ఫాలో చేస్తారు. ఓకే, పెద్దవాళ్ళుగా మన బాధ్యత ఇది, వాళ్ళకి చెప్పాలి, మనం చెయ్యాలి. ఓకే, చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో, ఎంత హ్యాండీగా కూడా ఉంది కదా, ఎంత బుజ్జిగా ఉందో. యాక్చువల్గా ఈ మధ్యలో మనం కొంచెం సోప్ ఏమన్నా గీక ముక్కలు పెట్టుకోవచ్చు, బట్ అది సరిగ్గా ఇది ఆరినప్పుడు అది బూజు పట్టినట్టు అది హైజీనిక్గా అనిపించలేదు నాకు. మనం ఒళ్ళు తోముకునేటప్పుడే కొంచెం దీని మీద వేసుకుని రుద్దుకోవటమే. అండ్ ఈ వాడటం వల్ల కొంచెం తడిచే కొద్దీ మెత్తగా తయారైపోతుందండి, ఇంత గట్టిగా ఉండదు. నీళ్ళలో తడంగానే మెత్తగా అయిపోతుంది, 2-3 సార్లకి ఇంకా బాగా మెత్తగా అవుతుంది. సో మనం ఏమవుతుందంటే తలంటుకున్న రోజున ఒళ్ళు ఎప్పుడైతే నానుంటుందో రుద్దితే మొత్తం అంతా చక్కగా డెడ్ స్కిన్ అంతా పోయి లోపల ఉన్న అసలైన మన కలర్ అంతా బయటకు వస్తుంది అన్నమాట. ట్యాన్ అది పడుతుంది కదా, ఇవన్నీ పోతాయి అన్నమాట. సున్నిపిండి లేకపోతే శనగపిండి, పెసరపిండి పిల్లలకి స్నానం చేయిస్తాం కదా చంటి పిల్లలకి, సో అవి వాడితే సరిపోతుంది అన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వాడేసిన తర్వాత కొంచెం గట్టిగా ఒకసారి వాష్ చేసి గట్టిగా పిండేసి కొంచెం ఇవి అంటే బాత్రూంలో వదిలేసామంటే ఫంగస్ పడుతుంది కదా, కామన్ సెన్సే, అంతకు మించి కేర్ ఏం అక్కర్లేదు. కొంచెం ఎండేటట్టు మనం బయట ఎక్కడన్నా పెట్టి ఇది ఆరిపోయింది అనుకోండి, అసలు చాలా నాళ్ళు వస్తుంది. ఓకే, సో ఇలాగా ప్రత్యేకంగా వీటి కోసం మీరు ఎన్నని తింటాం, బోల్డ్ కాపు ఉంటుంది. ఇది స్పాంజ్ గార్డ్స్, నేతి బీరకాయలు. సో ఒకటి మహా ఒకటైతే చాలా ఎక్కువ పచ్చడి కూడా అయిపోద్ది ఓకే ఎంత. సో 1 2 ఎప్పుడన్నా తిని ఇలాంటివి ఉట్టి చేసుకుంటానికి కోసం అని వదిలేసామనుకోండి, మనం గిఫ్ట్స్ ఇచ్చుకోవచ్చు, ఎక్సెస్వి దాచుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో కదా. మోర్ దెన్ అన్ అవర్ అయిందండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇవి ఇంట్లో కూడా చేయొచ్చు కానీ ఆ ప్రాసెస్ అవి చూపించాలి కదా, ఇంకా స్పాంజెస్ లేవు నా దగ్గర, అందుకని అన్నీ ఒకసారి చూపించి మెథడ్ చేద్దాము అని. సో తప్పకుండా చేసుకోండి. ఇది కుట్టడం ఈజీయే, అవన్నీ కట్ చేసి వాటిని మడత పెట్టి రోల్ చేయటం అది చాలా కొంచెం కొంచెం శ్రమ అనిపించింది, చేతులు అవి నొప్పులు వస్తున్నాయి. బట్ ఏది ఈజీగా రాదు. అండ్ అలా కష్టపడిన వాటికి వాల్యూ ఎక్కువ. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మనం మన వాళ్ళకి చేస్తున్నాం. అయిపోయింది. ఇంకా ఒక్కటి ఉందండి, అది చేయనా లేకపోతే చూపించేనా అని ఆలోచిస్తున్నా. ఓకే, చక్కగా కుట్లు కూడా కనపడకుండా చిన్న ముడి వచ్చేటట్టు మనం నాట్ వేసుకుంటే అందంగా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ ఇంకా మంచి ఇలాంటి స్టిచెస్ అది ఎంబ్రాయిడరీస్ అవి తెలిసిన వాళ్ళు ఇంకా మంచి కుట్లు కూడా వేసుకోవచ్చు. ఓకే, అండ్ మిగిలిపోయిన వాటితో అంట్లు తోముకునే పీచులు, దేవుడి సామాన్లు ఇవన్నీ చేసుకోవచ్చు. ఇది ఒకటి ఉంది చూడండి, లోపల ఎలా ఉందో. మనం ఆ కొంచెం మిగిలిన వాటితో స్పాంజెస్తో ఎన్ని తయారు చేసుకున్నామో అండ్ ఎన్ని షేప్స్, అండ్ అది కూడా ఆ షేప్ దొరికిన దాన్ని బట్టి సైజెస్ కూడా వేస్ట్ అవ్వకుండా చేశాను నేను. ఓకే, అండ్ ఇలా పెద్దవేమో మనం ఏదైనా సర్ఫేసెస్, స్టవ్స్ అవి తుడుచుకుంటానికి, గ్లాసెస్ అవి తుడుచుకుంటానికి బాగుంటాయి. ఈ చిన్న చిన్న చక్కగా ఒళ్ళు తోముకుంటానికి ఎంత బాగున్నాయి, బుజ్జిగా ఉన్నాయి కదా. సో ఎంత సస్టైనబుల్గా మన రిసోర్సెస్ యూస్ చేసుకోవచ్చు కదండి నిజంగా. సో మీరు కూడా ఇలాగే వాటిల్ని ప్రత్యేకంగా పెట్టుకుని, విత్తనాలు పెట్టుకుని, కొంచెం వండుకుని, కొన్ని ఇలా దాచుకుని చేసుకుని మీరు వాడుకోండి. మీకు కావాల్సిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఇవ్వండి. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఓకే, సో ఇది ఇవాళ వీడియో, మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకున్నాను. ఎలాగా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సంస్థ సుఖినో భవంతు.